TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ముందుగా ఈ కర్కాటక రాశి వారికి ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఈ గురుగ్రహ ప్రభావం మారడంతో మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మే 1, 2024 సంవత్సరంలో తర్వాత నుంచి వీళ్ళు మిథున ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు దూసుకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే ఇంతవరకు కూడా మీరు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయినటువంటి వాళ్ళు, అంటే మీ తప్పు లేకుండా ఎగ్జామినర్ కేర్లెస్గా వాళ్ళు పేపర్లు దిద్దడం అనేటటువంటిది చాలా విశ్వవిద్యాలయాల్లో కామన్గా జరుగుతాయి కాబట్టి ఈ విషయం మాకు తెలుసు. మరి అటువంటి వాళ్ళకి మీరు చక్కగా ఛాలెంజ్ చేసి మీరు లేకపోతే రీకౌంటింగ్ పెట్టినప్పుడు ఈ కర్కాటక రాశి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా 12 మార్కులు పైనే వచ్చి మీరంతా కూడా చక్కగా పాస్ అవ్వడం అనేటటువంటి జరిగింది. అంటే ఒకటోసారి కాకుండా 2-3 సార్లు ప్రయత్నించడం వలన, లేకపోతే కనీసం మినిమం సెకండ్ టైం యొక్క ప్రయత్నం వలన మీకు సక్సెస్ అనేటటువంటిది ఈ యొక్క కర్కాటక రాశి వారికి వస్తుంది. ఇక కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ యొక్క కుజగ్రహము భాగ్యస్థితిని కలిగి ఉన్నాడు కాబట్టి మీకు అనుకూలంగా కోర్టు తీర్పులు రావడానికి అవకాశం ఉంటాయి. అయితే మీరు ఏదో ఊహించుకుంటూ మీరేదో లాయర్లను పెట్టుకొని మీరు ఏదో మీకు ఇష్టం వచ్చినప్పుడు కోర్టులకు వెళుతూ ఈ విధంగా చేస్తే మీకు కంపల్సరీ మీకు న్యాయం అనేటటువంటి జరగదు. ఒక ప్రణాళికాబద్ధంగా మరి కోర్టులో సిస్టమ్ ఏ విధంగా ఉందో ఆ సిస్టమ్కి అనుగుణంగా మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీ అందరికీ కూడా శుభం జరుగుతుంది. లేకపోతే కొత్త కొత్త వ్యాపారాలు ఈ కర్కాటక రాశి వాళ్ళు చేస్తారు. భాగ్యంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీ ఫోర్ ఫాదర్స్ నుంచి అటు తల్లిదండ్రులను కానీ ఇటు తండ్రి తండ్రుల దగ్గర నుంచి కానీ వారసత్వపు ఆస్తి మీరు ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటివన్నీ కూడా పరిష్కృతం అవడానికి మీకు చాలా అవకాశాలు ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క కేతువు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నాడు మరి కన్యా రాశిలో. మరి అందువలన ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఫారిన్ సంబంధమైనటువంటి వీసాలు, ఫారిన్ సంబంధమైనటువంటి ఉద్యోగాలు ఇవన్నీ కూడా మీరు కోరుకోకుండా మీ కాళ్ళ దగ్గరికి రావడము, ఆ తర్వాత ఈ వారంలో మీరు రన్నర్స్, తర్వాత ఈ runner gold medals, silver medals మీరు సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఫైనల్ ఇయర్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నప్పటికీ కూడా, ఫస్ట్ ఇయర్లో మీరు ఉన్నప్పటికీ కూడా మరి యూనివర్సిటీలో మీరు మెడల్స్ సంపాదించడము, సర్టిఫికేట్స్ సంపాదించడము, గేమ్లో మీకు మీ ప్రత్యేకతని మీరు చాటుకునేలాగా మీకు ఈ వారం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి మీ యొక్క సహజ సిద్ధమైనటువంటి వినయ స్వభావం వలన మిమ్మల్ని అందరినీ కూడా మీ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, మరి క్లాసులో అందరూ, తర్వాత టీచర్లు అందరూ కూడా అభిమానించడం అనేటటువంటి జరుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి అష్టమ శని జరుగుతుంది కాబట్టి అన్నీ లేటే. కాబట్టి శని జపాలు చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ మరి ఈ యొక్క దానం చేయండి. అలాగే శనికి చక్కగా తైలాభిషేకాన్ని చేయండి. నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరగండి, నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీ ఇంట్లో మీరు ఆరాధన చేసుకోవడం ద్వారా ఈ యొక్క శనిగ్రహ దోషాలు మీకు పోవడానికి అవకాశాలు ఉంటాయి.